ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకందరికీ ఆ యొక్క లక్ష్మీ వెంకటనారాయణుడు అనుగ్రహం కలగాలని తెలియజేస్తూ ఈ యొక్క వీడియోలో మనము కొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఈ దీపావళి మనకు వస్తున్న సమయంలో ఈ దీపావళి పండగ మనకు అమ్మవారి యొక్క అనుగ్రహాలు ఈ యొక్క రాశి వారిని ఒక అద్భుతమైనటువంటి దిశలోకి తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా మేషరాశి వారికి పదిహేను, పదహారు, పదిహేడు ఈ తేదీలలో వీరి జాతకంలో కొన్ని మార్పులు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోను చివరి వరకు చూసి ఆ యొక్క పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులలో ఎలాంటి అద్భుతాలు జరుగుతున్నాయి, వారి యొక్క జీవితాలు ఎలాంటి మలుపులు తిరుగుతున్నాయి అనే విషయాన్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క జీవితంలో వారికి ఎక్కువగా ఈ యొక్క ఉగాది నుండి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ వ్యక్తులు, వీరికి ఎక్కువగా వివాహంలో దోషములు, కుటుంబంలో చిక్కులు, చేస్తున్నటువంటి పనిలో చాలా రకరకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతూ కొన్ని బంధువర్గముల నుండి కానీ స్నేహితుల వర్గం నుండి కానీ తను చేసినటువంటి పనులలో డబ్బులు రాకపోవడం, ఎక్కువగా ఆర్థిక స్తోమతలకు ఈ యొక్క రాశి వారు చాలా ఇబ్బందులు పడడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక వీరికి పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖులలో వీరికి ఎక్కువగా స్నేహితుల పరంగా మరియు బంధువుల పరంగా, కొంత అధికారుల పరంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏం జరగబోతుంది అనే విషయాన్ని కనుక మనం స్పష్టంగా తెలుసుకున్నట్లయితే వీరికి ఎక్కువగా వీరికి ఇప్పటి వరకు చాలా వరకు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇందులో ఈ మేషరాశి వారిలో మరి ముఖ్యంగా ప్రేమ వివాహాలు చేసుకున్నటువంటి వారు, పెద్దలు కుదిర్చిన వివాహాలు చేసుకున్నటువంటి వారు ఉన్నారు. వ్యవసాయ రంగములు, ఉద్యోగ రంగములు, లాయర్లు, డాక్టర్లు, యాక్టర్లు అనే విధానాలు ప్రతి ఒక్క రంగం వాళ్ళు ఈ యొక్క మేషరాశి కిందికి రావడం అనేది జరుగుతుంది. కానీ వీరు ఓవరాల్గా వీళ్ళకి చెప్పేది ఏమిటి అంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అంటే ఇందులో హయ్యెస్ట్ శాలరీలు తీసుకునేటువంటి వారు, డైలీ శాలరీ తీసుకునేటువంటి వాళ్ళు, అంటే డైలీ రోజు కూలివారుగా ఉన్నటువంటి ఈ జాతకులు ఉన్నారుగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఈ యొక్క ఈ ఈ వర్గం కిందికి టోటల్గా వీళ్ళు ఈ యొక్క మేషరాశి వాళ్ళలో అనేక రకాలైనటువంటి స్వభావం కలవారు, అనేక రకాలైనటువంటి మనస్తత్వాలు కలవైనటువంటి ఈ యొక్క మేషరాశిలో మేషరాశి అనేది ఎక్కువగా జీవితంలో మొదటి అంకంలో పన్నెండు రాశులలో మొదటి రాశిగా చెప్పుకోవచ్చు. ఈ పన్నెండు రాశులలో మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి వారి యొక్క కొంతవరకు ఇల్లు కలలు నెరవేరినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇల్లు కడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వివాహం కానటువంటి వాళ్ళు ఇప్పుడు వివాహం కోసం వివాహం అయి ఇబ్బందులు చిక్కులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరికి ఈ యొక్క వీడియోను మీరు చూస్తే మీకే ఈ యొక్క మీరు పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, పదిహేను పదహారు పదిహేడవ తారీఖులలో మీకు జరగబోయేటువంటి ఫలితాలు ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా వీరికి కొన్ని రకాలైనటువంటి ప్రమాద హెచ్చరికలు కొన్ని ఉన్నాయని చెప్పడం జరుగుతూ ఉంది. ఆ ప్రమాద హెచ్చరికలలో మరీ ముఖ్యంగా వీరికి ఎక్కువగా బంధువర్గాల నుండి ఎక్కువగా ఎఫెక్ట్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. వాహనాలు తోలుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు వీరు ఎలా అంటే మాకు వాహనం తోలొచ్చు కదా అనే భావనతో డ్రైవింగ్ ఫీల్డ్ అంటే మాకు చాలా ఇష్టం అనే వాళ్ళుగా ఉంటారు ఇందులో. కావున అలా ఉన్నటువంటి వాళ్ళలో డ్రైవింగ్ ఫీల్డ్లో కానీ మరి ఇందులో అనేక రకాల వృత్తులటువంటి వాళ్ళు ఉన్న వీళ్లకు మరీ ముఖ్యంగా సూచించేటువంటి విధానం ఏంటంటే, ఆవేశం మీకు ఇప్పుడు మిమ్మల్ని అనేక రకాల అనర్థాలను దారితీయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆవేశం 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 మీకు అనర్థాలను దారితీయడమే కాకుండా అపార్థాలకు, కుటుంబాల చిక్కులకు ఈ యొక్క పెద్ద పెనుభూతంగా మారేటువంటి సమయం ఆసన్నమైంది. ఇది పదిహేనో తారీఖు రోజు మరీ ముఖ్యంగా కుటుంబాల చిక్కులు రావాల్సిన అవకాశం ఎక్కువ ఉంది. అలా పదిహేనో తారీఖు రోజు మీకు వంద పర్సెంటేజ్లో వంద పర్సెంటేజ్ వంద పైసల బలాల్లో మీకు డెబ్బై ఐదు శాతం ఎఫెక్ట్ జరిగేటువంటిదే ఉంది. కావున మీరు కొంతవరకు చాలా వరకు నిదానంగా ఉండడం చాలా మంచిది. ఈ మేషరాశి వారికి మరీ ముఖ్యంగా అధిపతి విధానంగా తీసుకున్నా లేదా వీరికి ఎక్కువగా వీరు ఆదివారం ఆ యొక్క సూర్యనారాయణని మీరు కనుక ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ కనుక ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణకి నమస్కారం చేసినట్లయితే వీరికి దోష పరిహార్థాలు జరుగుతాయని చెప్పడం జరుగుతూ ఉంది. పదిహేనో తారీఖు రోజు మీకు ఇరవై ఐదు పర్సెంటేజ్ మాత్రం ఏదో ఒక రకమైనటువంటి ఫలితాలు సంభవిస్తాయి. పదహారో తారీఖు రోజు స్నేహితుల పరంగా మరియు బంధువర్గుల పరంగా మీకు ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫలితాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పదిహేడో తారీఖు రోజు వీరికి ఎక్కువగా లాభాలు జరిగినప్పటికీ నష్టాలు ఎక్కువగా ఉన్నాయని గోచరిస్తున్నది. కనుక వీళ్ళు ఈ దీపావళి లోపు ఈ యొక్క రాశుల వారు అంటే ఈ యొక్క మేషరాశి వారు ఈ యొక్క మేషరాశిలో ఉండబడినటువంటి పేర్లు ఏవైతే ఉంటాయో వారు చక్కగా ఈ యొక్క పరిహారాలు చెప్తున్నా ఆ పరిహారాలు మీరు తప్పనిసరి చేసుకున్నట్లయితే చాలా శుభం జరుగుతుంది. మీరు ఒక మేడి చెట్టును ఎంపిక చేసుకొని ఆ మేడి చెట్టుకు ఉదయం నాలుగున్నర నుండి ఆరు గంటల మధ్య కాలంలో ఎప్పుడైనా కానీ ఆ యొక్క మేడి చెట్టు పూజ నిర్వహించుకున్నట్లయితే వారికి తప్పనిసరి వారికి ఏ దోషాలున్నా, ఎలాంటి గండ దోషాలున్నా, ఎలాంటి బంధువర్గ సంబంధించిన దోషాలున్నా సమూ సమూలంగా నశించిపోతాయని, వీరికి ఎక్కువగా శత్రు నరదిష్టి, బంధువర్గంలో ఉండబడినటువంటి వారి యొక్క వీరిపైన ఈర్ష, కంటి కనుదిష్టి అనేది చెప్ మామూలుగా లేదు, చాలా రకాలుగా వీరిపైన ఇబ్బంది పెడుతుందని చెప్పడం జరుగుతూ ఉంది. కనుక ఈ యొక్క రాశివారు నేను చెప్పినట్టుగా ఆదివారం రోజు మేడి చెట్టు పూజ కనుక చేసినట్లయితే ఆ చెట్టు పూజ ఎలా చేయాలి, ఆ పూజను మనము ఏ విధంగా చేసినట్లయితే మనకు చక్కని ఫలితాలు ఎలా వస్తాయి అంటే, వీరికి కోర్టు చిక్కులున్నా, వివాహ సంబంధించిన దోషములున్నా, విద్యలో ఆటంకములు ఉన్నా, అనారోగ్య సూచనలు ఉన్నా, మరే ఇతరు డబ్బులు ఇచ్చామండి ఇతరులకు, అవి డబ్బులు మాకు వస్తలేవు అనేటోళ్ళు అలాంటి వారికి అయినా కూడా, వ్యాపారాలు నడవకుంటున్నా, చాలా రకాలైనటువంటి సమస్యలకు ఈ యొక్క చెట్టు పూజ, ఈ యొక్క మేషరాశికి చెట్టు పూజ చాలా చాలా పనిచేస్తుంది. ఇది ఆదివారం రోజు ఉదయం తెల్లవారుజామున నాలుగున్నర నుండి ఆరు నలభై ఐదు నిమిషాల మధ్య కాలంలో చేసుకోవడానికి ఇది గుడిలో కానీ అడవిలో కానీ ఉన్నట్లయితే ఈ యొక్క పూజ నిర్వహించినట్లయితే మీకు చక్కని ఫలితాలు జరుగుతాయి. మీరు ఈ యొక్క ఆ పూజ ఎలా చేయాలి, ఎట్లా చేయాలి అనేది కనుక చక్కగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ క్రింద కనపడుతున్న నెంబరుకు మీరు ఫోన్ చేసి మీరు ఈ యొక్క పూజాదుల పరిహారాలను తెలుసుకోండి. మీరు ఏ సమయంలో ఫోన్ చేసినా మేము ఇలా మేము యూట్యూబ్ ఛానల్ చూసామండి, మాకు ఉండబడిన ఈ దోషాల నుంచి మేము పరిహారాలు మాకు ఈ పరిహారం చెప్పండి గురువు గారు అని కనుక అంటే ఆ చెట్టు మీకు మేషరాశి వారికి ఈ యొక్క సువర్ణ అవకాశంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఏ దిశ ఏ దోషాలున్నా ఈ యొక్క చెట్టు పూజే కాదు, ఇంకా అనేక రకాలకు సంబంధించినటువంటి సమస్యల గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు. కనుక ఈ ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క మేషరాశి వారికి మరీ ముఖ్యంగా ఉపయోగపడేటువంటి ఈ యొక్క వీడియో కావున ఆ యొక్క మేషరాశి వారు ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకోగలరని మనవి తెలియజేస్తూ, ఈ వీడియోను చూసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇతరులకు ఈ యొక్క వీడియోను షేర్ చేసి కామెంట్స్ కూడా చేయండి. మీకు పరిహారాల గురించి ఆ యొక్క ఫోన్ నెంబర్లో తెలుసుకోండి.